Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీషో నుంచి లెహెంగా చోలీ తెప్పించానండి. అది ఎలా వచ్చిందో చూపిస్తానండి, చూద్దాము. ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము పెట్టే వీడియో మధ్యలో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లెహెంగా చోలీ అయితే చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి హార్ట్ సిల్క్ అండి. కలర్ వచ్చేసి నామీ బ్లూ అండి. కలర్ వచ్చేసి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితేను. బార్డర్ వచ్చేసి గోల్డ్ అండి, కాపర్ గోల్డ్ అంట, కాపర్ గోల్డ్ అండి. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చాడండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. లంగా వరకు కుట్టించాడండి, బ్లౌజ్ అయితే మనం కుట్టించుకోవాలి. ఇది వచ్చేసి పైన నడుము దగ్గర అండి. బెల్ట్ ఇచ్చేసి పిల్ట్లు పెట్టాడు చూడండి, చాలా బాగుందండి. కుట్టుడు కూడా చాలా నీట్గా ఉందండి. మన ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అవి వచ్చేసి డోరీస్ ఇచ్చాడండి నడుము దగ్గర. లోపల పక్క లైనింగ్ అయితే చాలా బాగుందండి. లైనింగ్ అయితే క్రేప్ ఇచ్చాడు. లైనింగ్ అయితే చాలా బాగుందండి, మంచి క్లాత్ ఇచ్చాడండి. లైనింగ్ వచ్చేసి కింద కూడా నీకు లెహెంగా అది can can ఇచ్చాడండి. కొంచెం ఒక అది కొంచెం కొంచెం అంతా వెడల్పులో can can ఇచ్చాడండి. లెహంగా గేరు కానీ చాలా బాగుందండి. చాలా పెద్దగా గేరు ఇచ్చాడండి, వెడల్పు కానీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మనకి ఇప్పుడు పొంగల్ కదండి, మనకి ఇట్లాంటివి లెహంగాలు ఇవన్నీ మనకి బాగా వేసుకుంటాం కదండి ఇప్పుడు. ఇవైతే చాలా బాగుందండి క్వాలిటీ కూడాను. కింద కూడా బార్డర్ దగ్గర చూడండి, చిన్న ఒక 2 ఇంచుల మందం వదిలేసేసి పైకి బ్లూ కలరు చిన్న పట్టీలాగా ఇచ్చాడండి. ఇది బార్డర్ అండి. లోపల పక్క ఏం అసలు కనిపించట్లేదండి, బ్లూ కలరే కనిపిస్తుంది. చిన్నగా 1 ఇంచు మడిచి కుట్టాడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ గానే ఇచ్చాడండి. లోపల బార్డర్ కూడా కనిపించట్లేదండి మనకు అసలుకి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వేసుకోవాలండి. వీటిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. నాకు ఈ కలర్ నచ్చి నేను ఈ కలర్ తీసుకున్నానండి. మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోండి. ఇవైతే మనం లంగా ఓణి వేసుకున్నా కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, ఇవన్నీ బాగుంటాయండి. ఫెస్టివల్కి అయితే ఇంకా చాలా బాగుంటాయండి. మనకి ఇట్లా లంగా ఓణీలు వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి ఫెస్టివల్కి. ఇది వచ్చేసి దుప్పట్ట అండి, ప్రింటెడ్ వచ్చిందండి. మొత్తము ఎద్దులు ఆవులు ఇచ్చాడండి. చాలా బాగుందండి క్లాత్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. కట్ వర్క్ కానీ దుప్పట్టా కూడా చాలా పెద్దగానే ఇచ్చాడండి. మనం ఒక సైడ్ వేసుకోవచ్చు, చున్నీ మన ఓనీలాగైనా వేసుకోవచ్చు అండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అది వచ్చేసి వెనక వైపు అట్లా ఇచ్చాడండి.
బెల్ట్ కూడా ఇచ్చాడండి. బెల్ట్ కూడా చాలా బాగుందండి. గోల్డ్ ఇచ్చాడండి బెల్ట్ వచ్చేసి. కింద వచ్చేసి చిన్న చిన్న పూసలు ఇచ్చేసి మనకి అదే మెరుస్తుందండి. లేస్ టైప్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. డోరీస్ కానీ చాలా బాగుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుందండి.